హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఉమ్.
మేము మంచిగా ఉన్నాం. అయితే ఇంకా ఈరోజు అయితే తిండిపోటీ మళ్ళీ స్టార్ట్ అనమాట. ఈరోజు తిండిపోట్లు ఏమేమి చేసినామంటే చికెన్ కర్రీ, వైట్ రైస్, ఒక్క దోశ, పచ్చి పులుసు. పచ్చి పులుసు కాంబినేషన్తో ఎప్పుడు తినలే.
పచ్చి పులుసు మొత్తం ఒడవన్నా ఎట్లా మళ్ళీ దీనికి కూడా రూలు అట్లయితే తాగుడే అవుతుంది మరి.
తాగాలి, ఉడవాలి.
నువ్వు నీళ్ళకి పోయి ఇది తాగు, నీళ్ళు తాగక
పచ్చి పులుసు
మంచిగా ఉంటుంది పులుసు. ఇంగో ఏమేమి చూపెట్టు ఒకసారి.
మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే.
ఇది తల్లి గారు ఇదే నా పల్లెటూరు,
అబ్బా పాటలు వస్తున్నాయి బాగా, మంచి పాటలు. ఇక మొన్నటి పోటీలు ఏం పెట్టుకున్నాం బావ?
పాడి పంట.
మొన్నటి పోటీలో ఎగ్ బిర్యానీ. ఎగ్ బిర్యానీలో బాగానే గెలిచిండు కదా. నువ్వే గెలిచినావు, నేను గెలిచిన, నేనే కావచ్చు, నేనే కావచ్చు అనుకుంటా.
ఏ ఆ? నువ్వా? అవునా?
కాదు, నువ్వే గెలిచినట్టు. కానీ పచ్చి పులుసు కాంబినేషన్ అయితే ఎక్కువ శాతం తింటారు.
నేనా?
మన నాన్ వెజ్ నాన్ వెజ్ వండుకున్నామంటే అన్ని తిన్నది ఒకెత్తే లాస్ట్కి పచ్చి పులుసు అన్నా పప్పు చారు అన్నా కాంబినేషన్ తింటే మంచిగా ఉంటుంది టేస్ట్.
బాగుంటుంది పచ్చి పులుసు చికెన్లకు.
మరి ఉత్తప్పుడు పచ్చి పులుసు ఎందుకు అంత టేస్ట్ ఉండదు? ఎందుకంటే చెప్తా కానీ ఎందుకు
దీని మసాలా ఇలా కలుపుతాయి కాబట్టి చేసేస్తాయి అంతే.
కర్రీది కలుస్తుంది కాబట్టి, గ్రేవీ కలుస్తుంది కదా, దాంతో టేస్ట్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఉమ్.
అందుకే ఖచ్చితంగా మటన్ వండుకున్నప్పుడు పచ్చి పులుసు చేసుకోవాలి. కానీ మేము ఎక్కువ చాలా వేసుకున్నాం, మేము ముందు నలుగురం కాబట్టి కొంచెం వండుకుంటాం, అయిపోతుంది. అప్పుడప్పుడు వేస్తాను.
ఉమ్.
నెక్స్ట్ నెక్స్ట్ డే పచ్చి పులుసు చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఆ రోజు నాన్ వెజ్ తిని తిని రెండు మూడు పూటలు తింటాం కాబట్టి బోర్ కొడుతుంది.
జర మిగిలింది ఉంటే సూప్ అన్న కలుపుకొని తినొచ్చు అని అట్లా చేస్తాం అన్నట్టు.
<laughs> అట్లా అవుతుంది. కొంచెం ఇక ఫీలింగ్ వేరే ఉంటుంది, పప్పుచారు అయినా పచ్చి పులుసు అయినా వేరే ఉంటుంది.
కూర మిగిలింది అవు. ఇప్పుడు దోశలు అయితే ఇడిచి పెడతారు.
అట్లా అనమాట. ఇక మొత్తానికి అయితే
దోశ దోశ అని నన్ను దోసుకుంటుంది మొత్తం. దోశ దోశ అని నన్ను దోసుకుంటుంది మొత్తం.
<laughs> ఒక్కడే పెట్టిన, సో నా కోసం పోసుకుని పోటీ పెడుతున్నాం కాబట్టి అని చెప్పి ఎప్పుడు తింటే అయిపోతుంది, ఏముంది.
దోశలు దోశలు దోశలు. ఉమ్. దోశలు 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 దోశలు.
ఇక్కడ చేసిండే మరి చాలు, కొంచెం లిమిట్ పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్, బొక్కలు ముక్కలు.
చికెన్ అయితే ఎంత బాగా పెట్టుకుంటే అబ్బో నా అంత తినీకి రాదని చెప్పి అట్లా రైస్.
ఉమ్, లే, అదిగా ఇంకా ఎక్కువ మళ్ళీ బొక్కలు తినాలంటుంది, ముక్కలు తినాలంటుంది. లాస్ట్ ఎక్కువ పెట్టుకున్నది వాడు పోయి
అబ్బా మళ్ళీ అబ్బోడు ఎట్ట అంటుండు కానీ మళ్ళీ నువ్వే తీయే.
one two three four six seven eight nine one two three four six seven
okay ఇక start. dosa అయితే ఇది అది మంచిగా ఒకటి
one two three four six seven right.
స్టార్టా? One two three start.
చికెన్లోకి దోశలు
Chicken dosa combination మంచిగా ఉంటుంది.
అది నీకే తెలియాలి.
ఇడ్లీ
ఇడ్లీ దోశలు, చికెన్ దోశలు.
అది తింటున్నా నీకు తెలియదా?
ఉమ్, ఉమ్.
పచ్చి పులుసులు అదుకుంటున్నాను
అదో రకం ఫీలింగ్. ఏదైనా తినేదే.
అంతే.
చికెన్లో బొక్కలే ఉన్నాయి ఎక్కువ.
నువ్వు వచ్చి బొక్కలు చేసారా?
బొక్కల చికెన్ కాదు,
బొక్క వచ్చినట్టు అమ్ముతున్నా.
బొక్కలు అంటే మాకు ప్రాణం.
నువ్వు గ్రేవీ వేసుకో, నువ్వు గ్రేవీ వేసుకో.
వేసుకోలేదా? ఇప్పుడు దోశ వదిలిపోయి నేను తాగు.
నాదే దోశ వల్ల అయిపోయింది, నువ్వు నాదే అయిపోయింది అంటున్నా.
నేను అది ఉన్నదా ఇంకా?
నువ్వు చూపించలే కదా మరి.
నువ్వు నోరు తెరిస్తే చూపించినట్ట అట్లా. అమ్మ చారు పోసుకుంటుంది.
ఇష్టం
నీకు ఇష్టమైతే
నాకంటే.
అన్నం గరం ఉంది కనుక పోసుకున్నా. అయిపోయి జూ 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 అనబట్టి సినిమా అయిపోయి సీరియల్ వచ్చాయి.
నీకు చికెన్ ఎక్కువ ఇష్టమా మటన్?
మటన్
మటన్ మటన్ మరలేసిన బోకే బోల్ వేసిన తలకాయ బొక్కలు వేసిన నాకు మొత్తం తలకాయ బొక్కలు. తలకాయ
పల్లికాయ బొక్కలా
మనకి బిర్యానీ అయితే
ఏమన్నా చేసుకోపోయి ఇక మొత్తం పొట్టు పొట్టు తినుడే.
ఉల్లిగడ్డలు వస్తలేవే, పొట్టు పొట్టు తింటాని వస్తుండు. అబ్బా అయితే
నువ్వు అట్లా మళ్ళీ అవుతలేదని అదొకటి నేర్చుకుంది మంచిగా అలక.
నువ్వు గెలుస్తలేవా అన్న? ఏం లాభము
అట్లా అంటేనే గెలుస్తాను నేను.
మరి? మరి ఇంకా మీకు లెక్క కావాల్సి వచ్చి
అట్లా అనకు.
సండే తెచ్చుకురు ఈరోజు ఏం స్పెషల్ అనుకున్నారు? సండేనా మండేనా? ఇలా
ట్యూస్డే మంగళవారం.
చికెన్ తెచ్చుకురు ఏం స్పెషల్ అనుకున్నారు? సండే కాదు ఇది బ్లాగ్ అయితే. చారు ఏమున్నా సరేం కాదు.
నీకున్నా సరే
నా చాలా వర్షం నా చాలా పట్టింది.
అట్లా నీది మిగిలింది కాబట్టి
ఇక్కడ చారు ఉంది కాబట్టి వాటర్ రాలే.
మొక్కలు అయిపోయినాయా?
అయిపోయింది.
మీరు తాగితే ఈ ప్లేట్ కూడా తింటావా ఏంది? ఈ ప్లేట్ కూడా తింటావా ఏంది? గెలిచినది కొంత
మూసుకొని చూసుకున్నా.
చాలు చాలు.
అబ్బా బేకట్ వచ్చింది. పచ్చిపులుసు తాగుతున్నా మస్తు అనిపించింది తెలుసా. లాస్ట్ వస్తున్న పుణ్యమే నేను.
దారపు
మా కాదు తాగింది మంచి టేస్ట్ ఇస్తుంది నిజం. రావు ఇప్పుడు వస్తుంది.
నేను తాగుతా.
నీది నువ్వు మరి నాది తాగుతావా? ఆహా మస్తు అనిపించింది. పలుపు చేసుకోవాలి అప్పుడప్పుడు. నేను ఉత్తరం చేస్తాను, చికెన్ చేసినప్పుడు తక్కువ నేను చెయ్య. తెల్లారి చేస్తా, ఆ రోజు ఏం చెయ్య చేసిన కూడా.
ఇక కూర లేనప్పుడు చేస్తుంది, కూర వాటం కానప్పుడు
మళ్ళీ నువ్వే బొక్కలు వేసుకున్నావే.
ముక్కలు వస్తున్నాయి ఖచ్చితంగా నాకు.
తిను తిను.
గెలిచినావు కదా ఇంకేం.
మధ్యలో అది తినబుద్ధి తిన తినక మాట్లాడు మంచిదే.
ఓకే బాగానే ఉంది. పప్పు మంచిగా ఉంటుంది. అప్పట్లో చిన్నప్పుడు అయితే గ్లాసుల్లో పోసుకొని తాగు, చింతపండు పిండి కారం ఉప్పు వేద్దాం, ఆయన గ్లాసులో పోసుకొని తాగుదాం చాయ్ తాగినట్టు
అన్నంలో అట్లా చేస్తే తాగడానికేనా?
తాగడానికి.
ఎవరు అమ్మ చేసినా నువ్వు చేసినా?
నేనే చేసుకున్నాను అలా రూమ్లో కిరాయి ఉన్నప్పుడు గజ్వేల్లో లేవు అప్పుడు.
చింతపండు ఇసుకి కారం ఉప్ప పోసడేం లేదా?
పోసి ఎట్లా చేస్తారో కూడా తెలియదు నాకు.
ఇట్లా తాగుదా?
ఇట్లా అట్లే అట్లే
ఈరోజు అయితే నేను గెలిచినావా?
చాలా రోజులకు
షార్ప్ నేను గెలిచిన, షార్ లేకపోతే గెలవకు. ఇది మాత్రం ఒప్పుకుంటా. షార్ చేయబట్టి మొత్తం జారింది మంచిగా.
అదృష్టం చారుతోనే. అందుకే షారు పెట్టింది కూడా, షారు పెట్టింది కూడా అందుకే జారుతుందని తొందరగా.
పచ్చి పులుసు కమిషన్తో ఎప్పుడు పోటీ చేయలే అని చెప్పి పెట్టినా. చేసినా
పచ్చి పులుసు చికెన్ ఉన్నప్పుడు పెట్టన్నా పచ్చి పులుసు.
రెండింటి కమిషన్ మంచిగా ఉంటుందని పెట్టినా ఇంకంతే.
ఓకే ఇంకేంది అయిపోయింది, గెలిచినాం. నెక్స్ట్ పోటీలో చూసుకుందాం.
బాగా గట్టిగానే అనుకుంటున్నాడు మరి.
పైసలు ఇవ్వాలి నీకు గెలిచినందుకు. ఎన్ని కావాలి?
ఒక మంచి చీరే,
చీర కావాలన్నా మంచిది. వంద రూపాయల చీరలు ఏడిస్తారు తెలుసుకొని తెచ్చిస్తుంది కొత్తది,
వంద చీర వంద రూపాయల చీరలు సెకండ్ హ్యాండ్ ఉంటాయి, లేకపోతే సింగిల్ సగం రావు,
మంచిది. కొత్త ఇస్తా, కొత్త చీర మంచిది ఇస్తా.
సింగిల్ రావు సక.
ఏ చింగులు గింగులు అనలే నువ్వు చీర అన్నావు.
పొడుగు పెద్ద ఉండదు, నెరువు పెద్ద ఉండదు. రెండు వందల రూపాయల చీర అంటారు కాదు, నెరువు పెద్ద ఉండదు, చిన్న ఉంటుంది.
సరే
బా
చాలా రోజుల తర్వాత ఇవాళ గెలిచింది, మస్తు ప్రయత్నించింది గెలవాలి గెలవాలని, కానీ ఇవాళ సక్సెస్ అయింది. అది అది షారో గీరో ఇక ఏదో ఒకటి తలిగి అదృష్టం తలిగి అట్లా అయింది అన్నట్టు.
లేదు, నేను మొన్న ఎగ్గు బిర్యానీ నువ్వు గెలిచిన, అంతకన్నా దోశ నేనే గెలిచిన.
మళ్ళా కానీ
ఎక్కువ పొట్లే నువ్వు గెలిచిన మ్యాక్సిమం.
చూసారా మరి అట్లా, అందుకని నేను చెప్తున్నా.
అంటే నేను కింగ్ కాబట్టి అట్లా అని, నువ్వు కింగు నేను బొంగను, నువ్వు కింగు నేను బొంగ అన్నట్టు మాట్లాడుతున్నాను.
Congratulations, all the best, best of luck.
మాట విధానం.
బొంగుల చికెన్ చేసుకోవాలి ఒకసారి,
బొంగులు మా దగ్గర దొరకాయి,
దొరికిన దగ్గర తెచ్చుకొని చేసుకోవాలి.
తీసుకురా, తీసుకొస్తే చేస్తా. ఏముంది అసలు అట్లా టేస్ట్ కానీ మేము తెలియదు, టేస్ట్ చేసి చూడాలి ఎప్పుడైనా ఒకసారి.
ఓకే ఓకేలే, మళ్ళీ కలుద్దాం ఇంకా మళ్ళీ పోటీతో.
Okay done, bye bye.